నేను అడిగానని అన్నీ కూడా చక్కగా నువ్వు సుంగిడి కాటనే పెట్టినట్టున్నావు కదా.
అంతే. సుంగుడి కాటన్ మ్యామ్.
ఇది సుంగిడి కాటన్ నేను చెప్తా, ఇది కంచి కాటన్,
హ్మ్. మీరు చెప్పండి. ఇది కంచి సిల్క్ కాటన్.
కంచి సిల్క్ కాటన్,
ఇది కూడా కంచి సిల్క్ కాటన్. ఇది కంచి కాటన్. ఇది ఇది కూడా హ్యాండ్లూమ్ కంచి కాటన్.
కంచి కాటన్.
ఇది కూడా హ్యాండ్లూమ్ కంచి కాటన్.
ఓ కంచి కాటన్లో వెరైటీలు ఇస్తూ సుంగిడి కాటన్ కూడా ఇచ్చావు.
హ్మ్. సుంగుడి కాటన్ కూడా ఇస్తాం.
చక్కగా ఇది ఎంత బాగుంది కదా, ఇది మనం చేయలేదు.
ఇదైతే ఇదే ఫస్ట్ టైం మనం చెప్ చూపిస్తున్నాం మ్యామ్. చేయలేదు.
లైక్ ఎలా ఉందంటే గద్వాల చీరకి ఏమాత్రం తీసుకోదండి, కట్టుకుంటే గద్వాల చీర కట్టుకున్నట్టే ఉంటుంది.
<chuckles>
మంచి వర్క్ బ్లౌజ్ వేస్తామంటే గద్వాల చీరే, లేదంటే పిల్లలకి లెహంగాలు, ఎప్పట్లాగా రంగువర్షాలు బడ్జెట్ రేంజ్.
అంతే ఇంకా. అంతే. హ్మ్.
సో ఇంకా ఏంటి అని అంటే చక్కగా మనం బడ్జెట్ రేంజ్లో మనకి కావాల్సినట్టు మనం తీసుకోవచ్చండి.
హ్యాండ్లూమ్ చీరలు.
చాలా బాగున్నాయి చీరలు అనేది ఖచ్చితంగా అవసరం అండి. జాబ్ చేసేవారికైనా హౌస్ వైఫ్స్కైనా ఎంతవరకు కావాలో అంతవరకు కొనుక్కుంటాం. సో ఇలాంటి బడ్జెట్ రేంజ్లో చక్కటి చీరలు కావాలంటే మాత్రం మీకు రంగువర్షాలు అందుబాటులో ఉంటాయి. ఈ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా పండగ రోజుల్లో మీరు ఎవరికైనా గిఫ్ట్గా అంటే ముత్తైదుగా పెట్టుకోవాలనుకున్నా అమ్మవారి పేరు చెప్పి ఇందులో చక్కగా రంగులు తీసుకోండి, బొట్టు పెట్టి పెట్టచ్చు.
హ్మ్.
నాకు ఐడియా వచ్చేసింది, నేను నాకు కావాలి నాలుగు చీరలు, ఇలాంటి ప్లాన్ చేసుకోవచ్చు కదా, ఎంత బాగుందో.
<chuckles> హ్మ్.
మీకు కూడా కావాలనుకుంటే నేను ఫుల్ లెంత్ వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ ఓపెన్ చేసుకోండి. నచ్చిన చీర ఉంటే కనుక ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే హాయిగా స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. రంగువర్ష కొండాపూర్.
అండ్ కూకట్పల్లి.